దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని నిందించాలని, మనల్ని దూషించాలని, ఇదే టైం దొరికింది కదా.
అన్నిటినీ తీసివేయండి. ఏ బలహీనతతో అయితే బిడ్డలున్నారో.
Praise the lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. గడిచిన ఉదయం నుంచి కూడా ఈ రాత్రి వరకు దేవుని యొక్క మహా కాపుదలను బట్టి మనం అందరం కూడా ఈ రాత్రి కాలంలో మరొకసారి దేవుణ్ణి స్తుతించుకొనగలుగుతున్నాం. అందును బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుడు మన ఎడల చూపుతున్నటువంటి బహుమూల్యమైన ప్రేమ ఈ లోకంలో ఎవరు కూడా చూపించలేరు. ఆ తల్లి అయినప్పటికీ తండ్రి అయినప్పటికీ కొన్నిసార్లు మనల్ని మర్చిపోవచ్చేమో కానీ దేవుడు సర్వశక్తిమంతుడు యేసు ప్రభు వారు ఎన్నడూ కూడా మనల్ని మర్చిపోలేదు. కనుకే మనం ప్రతిరోజు కూడా జీవించగలుగుతున్నాం, మరలా ఇంకొక రోజును, నూతనమైనటువంటి రోజును చూడగలుగుతున్నాం. ఈ రాత్రి కాలంలో దేవాతి దేవుడు అనుగ్రహించిన వాక్యాన్ని మనం చూద్దాం. వాక్య భాగము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. Proverbs chapter nineteen verse twenty two. కృప చూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును. ఆమెన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనుష్యుడు అనే వ్యక్తి సామాజిక జీవి. అంటే ఒక్కరిగా ఒంటరిగా ఎప్పుడు కూడా బ్రతకలేడు. ఇండివిజువల్గా ఉండి నువ్వు బ్రతుకయ్యా అని చెప్పి మనం అన్ని ఆ ఇచ్చినప్పటికీ ఎక్కువ కాలం బ్రతకలేనటువంటి మనిషి ఎవరైతే ఉన్నాడో మనం మాత్రమే. అయితే ప్రియమైన వార్లారా, ఈ లోకంలోనే అదే మనిషి తన తోటి వారితో కొన్నిసార్లు ఎలా ఉంటున్నాడు? విభేదాలు చేసుకుంటూ, గొడవలు చేసుకుంటూ, హత్యలు చేసుకుంటూ, కోపతాపాల్లో కోర్టులకు వెళ్తూ, కేసులకు వెళ్తూ, జైల్స్కి వెళ్తూ చూస్తున్నాం మనం. ఒక మనిషి ఎప్పుడు కూడా ఇంకో మనిషితోని సాధారణంగా గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నించాడు, అందరితో సమాధానంగా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఈ లోక సంబంధులు మనకి చాలా డిఫరెన్స్ ఉంది. మనం దేవుని బిడ్డలం, దేవుణ్ణి విశ్వసించిన వారం. మనం ఎలా ఉండాలట? కృప చూపే వారంగా ఉండాల. ఒక ప్రాంతంలో, ఒక గ్రామంలో కరెంటు పోయిందంట. దాదాపు రెండు రోజులు కరెంటు రాదని ముందే ప్రకటించేశారు. ఆ కరెంట్ రాదు కాబట్టి వాళ్ళకి నైట్ లైట్ కావాలి కాబట్టి, సో మొబైల్స్కి కూడా ఛార్జింగ్స్ ఉండవు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా క్యాండిల్ని కొనుక్కోవాలి. ఆ అందరికీ కొవ్వొత్తులు కావాలి. సో అందరూ కూడా వారి దగ్గర ఉన్న షాప్స్కి వెళ్ళి కొవ్వొత్తులు కొనుక్కోవడానికి ప్రయత్నిస్తుంటే ఆ ఊర్లో ఉన్నటువంటి రెండే రెండు షాపులు ఉన్నాయట. ఒక షాపులోనేమో ఇదే అదును దొరికింది కదా అని కొవ్వొత్తి రేటు డబల్ చేసి అమ్మేస్తా ఉన్నాడు. ఇంకొక ఆయన ఆ వద్దు, ఈ టైంలో మనం ఇలా చేయకూడదు, ఈ టైంలోనే మనం కనికరించాలని చెప్పి ఉన్న రేటు కంటే లేదా లాభాన్ని తక్కువ కంటే కొంచెం లాభం చూసుకుని అమ్ముతూ ఉన్నాడు. తర్వాత యాజ్ యూజువల్గా రెండు రోజుల తర్వాత వారు ప్రకటించినట్లు ఆ ఏరియా కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చిన తర్వాత ఒకసారి ఆలోచన చేయండి, ఏ షాప్కి వెళ్తారు వాళ్ళందరూ? రేట్ ఎక్కువ చెప్పిన అమ్మిన షాప్కి వెళ్తారా, రేట్ తక్కువ తీసుకున్న షాప్కి వెళ్తారా? అందరూ కూడా రేట్ తక్కువ తీసుకున్న షాప్కి వెళ్తారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆ షాప్ యజమానికి ఖచ్చితంగా స్నేహితులుగా మారారు. అతను కృప చూపాడు, ఈ టైంలో నేను ఈ తప్పు చేయకూడదు, ఇంకొక వ్యక్తి వల్ల నేను ఎక్కువ రేటుకి నేను సేల్ చేయకూడదు అన్న ఆలోచన ఉన్నది కనుక అతనికి అందరూ కూడా ఫ్రెండ్స్గా మారుతారు, అతని బిజినెస్ కూడా గ్రో అవుద్ది. ఈ రోజున నువ్వు కృప చూపే వ్యక్తిగా ఉన్నావా, లేదా ఇదే సందు దొరికింది, ఇదే అదును దొరికింది, ఒక వ్యక్తి నేరం చేశాడు, ఒక వ్యక్తి పాపం చేశాడని చెప్పి అతన్ని దూషించే వ్యక్తిగా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. యేసుక్రీస్తు వారికి కూడా కరెక్ట్గా ఇటువంటిదే ఒకటి ఎదురైంది. ఆ పరిసయ్యులందరూ కూడా తీసుకొచ్చి ఒక వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని తీసుకొచ్చారు. యేసుక్రీస్తు వారి ముందు ఉంచారు. యేసయ్యతో అంటున్నారు, యాజ్ పర్ the law, ధర్మశాస్త్రం ప్రకారం ఈమె పాపం చేసింది, పాపం చేసింది కనుక ఈమెని రాళ్లతో కొట్టి చంపాలి, నువ్వేమంటావు అంటే, వాస్తవానికి లా ప్రకారం యేసుక్రీస్తు వారు కూడా రాళ్ళు తీసుకొని కొట్టాలి. అక్కడ అర్హత ఉన్న వాళ్ళలో ఎవరిదంటే యేసుక్రీస్తు వారికి మాత్రమే అర్హత ఉంది. ఆయన పరిశుద్ధుడు. ఆయన ఒక మాట అంటాడు అక్కడ, ఏమంటాడంటే, మీలో పాపం లేనివాడు ఆమె పైన మొదటగా రాయి వేయచ్చు. అయితే ఎవరు కూడా రాయి వేయరు, అందరూ వెళ్ళిపోతారు తెలుసు. కానీ యేసుక్రీస్తు వారికి, యేసు ప్రభు వారికి ఆ కెపాసిటీ ఉంది. He did not did any mistake, ఏ పాపము చేయని వ్యక్తి. కానీ ఆయన ఏం చేశాడు? రాయి తీసుకుని కొట్టాడా? లేదండి, కృప చూపాడు. అమ్మ మరల ఎన్నడూ కూడా పాపం చేయకు అని. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా మన తప్పులను బట్టి, మనం చేస్తున్నటువంటి దోషాలను బట్టి, మన యొక్క పాపములను బట్టి దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని నిందించాలని, మనల్ని దూషించాలని, ఇదే టైం దొరికింది కదా వీళ్ళకి ఏదో ఒక శిక్ష వేయాలని అనుకోడు. ఆయన కృప చూపుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం బ్రతుకున్నామంటే మనం అన్ని మంచి పనులు చేస్తున్నాం అని కాదు, ఏదో ఒక్కడ చిన్న మిస్టేక్ ఏం చేస్తూ ఉంటాం మనుషులు అన్నాక. అయినప్పటికీ దేవుడు కృప చూపుతున్నాడు. మరి ఆ కృపని దాంట్లో కొంచెమైనా ఇతరులపై చూపగలిగితే నీ కుటుంబంలో సమస్యలు ఉండవు, భార్య భర్తల మధ్య సమస్యలు ఉండవు, ఆ నీ యొక్క ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో నీకు సమస్యలు ఉండవు. అందరూ కూడా నీకు స్నేహితులుగా మారుతారు, అందరూ కూడా నీతో పాటు స్నేహభావంగా ఉంటారు. విశ్వాసి, ప్రాముఖ్యంగా నీకే చెప్తున్నాను, నీవు వాక్యాన్ని బట్టి జీవించు, నీకెక్కడ కూడా ఎవరితో విభేదాలు రావు. ఒకవేళ వాళ్ళు కావాలని ఉద్దేశంతో నీతో గొడవ పెట్టుకొని శత్రుత్వం పెంచుకుంటే దేవునికి అప్పగించు, ఆయన చూసుకుంటాడు. కానీ నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతూ పాపం చేస్తూ వాళ్ళపైన కనికరం చూపించకుండా ఉంటే వాళ్ళన్నిటికీ మారరు. నువ్వే మారు, నువ్వే కృప చూపు, they will be your friends. వాళ్ళని ఖచ్చితంగా స్నేహభావంతో ఉంటారు, దేవుని మహింపరుస్తారు. మీరు కూడా ఆ విధంగా జీవించాలని నేను కోరుకుంటున్నాను. ఈ వాక్యాన్ని దేవుడు దీవించిన గాక. మీకోసం ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. May God bless you all.
ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం కదా. విన్నటువంటి వాక్య భాగమును బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన దేవ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, అయా వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడారయ్యా. కృప చూపుట నరుణ్ణి పరులకు ప్రియునిగా చేయును అని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభువా, అయా మిమ్మల్ని తెలుసుకున్నటువంటి విశ్వాసులముగా జీవిస్తున్నటువంటి మేము ఇతరులను ప్రేమించే వారముగా, ఇతరులను క్షమించే వారముగా, అందరితో సమాధానంగా ఉండాలని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అయా ఎందరైతే బిడ్డలు ఈ రోజున వారికి ఉన్న కష్టాలను బట్టి, వారికి ఉన్న శ్రమలను బట్టి, వారికి ఉన్నటువంటి ఇరుకులు ఇబ్బందులను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి యొక్క మొరను మీరు ఆలకించండి. కష్టాలలో నుండి విడిపించే దేవుడవు, శోధనలో నుండి తప్పించే దేవుడవు తండ్రి. అయా ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచే దేవుడవు, ప్రతి ఒక్కరికి సమాధానమిచ్చే దేవుడవు తండ్రి. అయా ఈ సమయంలో ఎందరైతే బిడ్డలు విరిగి నలిగిన హృదయముతో అయా మరి తండ్రి గుండె చెదిరిపోయినటువంటి స్థితిలో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి మొరను మీరు ఆలకించండి నా ప్రభ. ఎటువంటి గాయాలతో బిడ్డలున్నారో ఆ గాయములను కట్టేవాడవు నీవే ప్రభువా. ప్రతి ఒక్కరికి మీరు స్వస్థతను దయచేయండి. ఆరోగ్య తండ్రి అనారోగ్యంతో ఎందరైతే బిడ్డలు ఈ రోజున తండ్రి మీ సన్నిధిలో చేరి మొరపెడుతున్నారో వారికి ఉన్న అనారోగ్య సమస్యలను కొట్టివేయండి ప్రభా. శారీరక రుగ్మతలన్నింటినీ తీసివేయండి. ఏ బలహీనతతో అయితే బిడ్డలున్నారో, ఏ యొక్క వ్యసనాలతో అయితే బిడ్డలు వారి యొక్క జీవితాన్ని పతనం చేసుకుంటున్నారో ప్రతి బిడ్డకు ఆ యొక్క వ్యసనాలన్నిటి నుంచి విడుదల దయచేయండి. క్యాన్సర్ తో బాధపడుతున్న బిడ్డలున్నారు మరి తండ్రి, దీర్ఘకాలిక రోగాలతో ఉన్నటువంటి బిడ్డలున్నారయ్యా. మైగ్రేన్ తలనొప్పి నుంచి, కాళ్ళ మోకాళ్ళ నొప్పుల నుండి మరి తండ్రి ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న బిడ్డలున్నారు అయ్యా. మరి తండ్రి నడువు నొప్పితో బాధపడే బిడ్డలున్నారు ప్రభా. లంగ్స్ ఇన్ఫెక్షన్ తో బాధపడే బిడ్డలున్నారయ్యా.
ఎందరైతే బిడ్డలు మరి తండ్రి చెప్పుకోలేనటువంటి రోగాలతో ఉన్నారో వారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే తండ్రి మీ యొక్క కనికరము, మీ కృపగల హస్తము ప్రతి బిడ్డకు తోడుగా ఉంచి అయా మీరే వారిని స్వస్థపరచండి, మీరే వారిని అయా లేవనెత్తండి తండ్రి. అప్పుల ఊబిలో నుండి కూడా విడుదల దయచేయండి తండ్రి. అప్పు తీసుకునే బిడ్డలుగా కాదు గాని అప్పు ఇచ్చే బిడ్డలుగా నేను మేము చేస్తానని మీరు వాగ్దానం చేశారు. చేసిన వాగ్దానం ప్రకారంగా ప్రతి బిడ్డకు యేసు నామములో వారికి ఉన్న అప్పును కొట్టివేయండి. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి. కుటుంబ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. కుటుంబంలో నెమ్మదిని దయచేయండి. కుటుంబంలో సంతోషమును మీరు అనుగ్రహించండి. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచేయండి అయ్యా. అవును ప్రభా, మీ యొక్క వాక్యానికి లోబడి మీకు తండ్రి మాదిరికరంగా మేము జీవించడానికి సహాయం చేయండి. ఎందరైతే బిడ్డలు ఈ రాత్రికాల సమయములో నా తండ్రి దుఃఖముతో ఉన్నారో ప్రభా, వారి యొక్క దుఃఖ దినములను సమాప్తం చేయండి నా తండ్రి. అయ్యా చిన్న బిడ్డలందరినీ మీరు కాచి కాపాడండి అయ్యా. యవన బిడ్డలు ప్రభా, అయ్యా వారి యొక్క జీవితాన్ని వారే చేతులారా పతనం చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారు. తల్లిదండ్రి మాటకు లోబడని బిడ్డలు ఉన్నారు అయ్యా. మీ యొక్క వాక్యానికి లోబడని బిడ్డలు ఉన్నారు అయ్యా. ఎందరైతే బిడ్డలు మీకు లోబడకుండా ఉన్నారో వారి హృదయాన్ని మార్చండి. కఠినమైపోతున్న హృదయాలను మాంసపు గుండెగా మార్చమని బ్రతిమిలాడుకుంటున్నాం అయ్యా. వృద్ధులను మీరు బలపరచండి. ఒంటరిగా ఉంటున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి అయ్యా. ఒంటరి అయిన వారు వెయ్యి మంది అగును అంటున్నావు తండ్రి. అట్టి బలాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో నిద్ర పట్టని బిడ్డలందరికీ ప్రభ మంచి నిద్రను మీరు దయచేయండి అయా. మంచిగా వారు సేద తీరడానికి సహాయము దయచేయండి ప్రభా. అయా నీ యందు నమ్మిక ఉంచిన వారు సిగ్గుపడరంటున్నావు తండ్రి. సమయంలో ప్రతి బిడ్డకు ప్రభ అయా మరి తండ్రి సంతోషాన్ని దయచేయండి, సమాధానాన్ని దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం అయా. ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్క గృహము చుట్టూ మీ కంచెను, మీ కాపుదలను దయచేయండి. పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా మీరే వారికి తోడుగా ఉండండి అయా. రాత్రి వేళ కలుగు భయముకైనను నీవు భయపడకుందు అంటున్నావు తండ్రి. అట్టి ధైర్యాన్ని ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి అయ్యా. మరి తండ్రి సంతానము లేక బాధపడుతున్న బిడ్డలకు ప్రభ సంతానాన్ని అనుగ్రహించండి నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నైట్ డ్యూటీలకు వెళ్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. ఈ రోజున ఎందరైతే రాత్రికాల సమయంలో ప్రయాణాల్లో ఉన్నారో వారి యొక్క ప్రయాణం అంతటిని తండ్రి మీరే కాచి కాపాడమని బ్రతిమలాడుకుంటున్నాం. దేశాన్ని అధికారులను మీ చేతికి అప్పగిస్తున్నాం అయా. దైవజనులందరికీ మీరు తోడుగా ఉండండి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి అయా ఎందరైతే మీ యొక్క వాక్యాన్ని విన్నారో, ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క తండ్రి అయా మరి తండ్రి వారిని తండ్రి మీ యొక్క నామానికి మహిమకరంగా మీరు ఆశీర్వదించండి. మంచి ఫలములు వారు ఫలించుటకు సహాయము దయచేయమని విన్న వాక్యం ప్రకారంగా నడుచుకుని అయా మరి తండ్రి వారికి ఉన్న అవసరతలను బట్టి ప్రార్థించుకుని ఉన్నారో ప్రభువా, అయా మీరే తండ్రి బిడ్డలను లేవనెత్తండి. వారికి ఉన్నటువంటి కీడును అంతటిని కొట్టివేసి, శాపములంతటిని కొట్టివేసి తండ్రి ఆశీర్వాదకరంగా వారిని మీరు నిలవబెట్టుకోమని, మీ యొక్క సన్నిధిలో వారిని వాడుకోమని వేడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిని చేర్చుకోమని మనాథుడు సర్వశక్తిమంతుడు సర్వాధికారి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బహుగా ఫలింపచేసి విస్తరింపచేయునుగాక.